హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులోనే మేము కూడా ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అందరిది? మా మెంతి ఆకు అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ రోజుకి 12 డేస్ అయింది. ఈరోజు అయితే దీన్ని తీస్తున్నాను, కొంచెం తీస్తాను, పప్పులో వేస్తాను. మెంతి ఆకు తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇదిగో ధనియాలు కూడా వచ్చినాయి. ధనియాలంటే కొత్తిమీర, ఇది కొత్తిమీర కూడా వస్తుంది చక్కగా చూడండి. ఇది టైం పట్టిద్ది ఇది వచ్చేసరికి. ఇప్పుడు దీన్ని అయితే మెంతి ఆకుని అయితే కొంచెం కట్ చేసుకుంటాను, పప్పులో వేస్తాను. ఈరోజు మెంతి ఆకు పప్పు చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటున్నాను, మొత్తం కట్ చేయట్లేదు, కొంచెమే కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి మెంతి ఆకు. ఈరోజు పప్పులో వేద్దామని తీస్తున్నాను కొంచెం అయితే. ఇదైతే తీసాను, సరిపోయిద్ది ఇది. మళ్ళీ ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. ఇవి కాడలతో కూడా వేసుకోవచ్చు, లేత కాడలే కాబట్టి చాలా బాగుండిద్ది, పప్పు కూడా టేస్ట్ వస్తుంది. ఇదైతే ఇప్పుడు పప్పులో వేసుకుంటాను. మెంతి ఆకు అయితే ఇలా కడిగాను. ఇవి కాడలు కూడా వేసుకుందాం, చక్కగా లేత కాడలు బాగా ఉడుకుతాయి. మెంతి ఆకు షుగర్ వాళ్ళకి చాలా మంచిది. నేను ఇప్పుడైతే మెంతి ఆకు దోసకాయ టమాటా పప్పు చేస్తున్నాను. కందిపప్పు అయితే కొంచెం వేయించుకున్నాను, దోరగా వేపుకున్నాను. కందిపప్పు వేపుకోవటం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ అనేది రాదు పప్పు తిన్నా కానీ. అందుకని పప్పు కొంచెం దోరగా ఫ్రై చేశాను. వాటిని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి, కొంచెం సాల్ట్ కాదు సారీ, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడైతే దోసకాయ, టమాటా, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా అవి అయితే వేసుకున్నాం. మెంతి ఆకు కూడా వేసుకుందాం. ఫస్ట్ అయితే మెంతాకు వేస్తున్నాను. మెంతాకు మాత్రం చాలా మంచిదండి, అసలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి మెంతి ఆకులో. మనకి ఇంట్లో వచ్చింది ఎంతైనా వేరే కదబ్బా, చాలా మంచిది అసలు, ఫ్రెష్గా ఉంటుంది, హెల్దీ ఇంట్లో ఏదైనా కానీ. టమాటా వేసాను, దోసకాయ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసాను, ఆనియన్స్ వేసాను. ఇదైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం.
2 స్పూన్స్ వేస్తున్నాను కారం. ఇదైతే ఇప్పుడు 2 విజిల్స్ వచ్చే వరకు అట్టు పెట్టుకోవాలి కుక్కరు. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఇక్కడ దీని మీద కుక్కర్ మీద ఇలా టిష్యూ పేపర్ పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది పైకి రాదు మనకి. లేదంటే వాటర్ పైకి వచ్చి ఈ స్టవ్ అంతా ఖరాబ్ అయిద్ది ఒక్కోసారి. అలా రాకుండా ఉంటుంది. ఇలా టిష్యూ పెట్టుకుంటే ఏదన్నా పైకి వచ్చినా టిష్యూ అబ్జర్వ్ చేసుకునిద్ది. అందుకని ఇలా టిష్యూ పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
2 విజిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక వాటర్ కూడా పైకి రాలేదు, ఒక చుక్క కూడా.
పప్పు అయితే చూసుకున్నాం ఒకసారి. ఈ టిష్యూ మళ్ళీ ఇంకొకసారి కూడా ఉపయోగపడిద్ది. అసలు టిష్యూకి ఏం అవ్వలేదు చూడండి, కొంచెం కూడా ఏం అసలు వాటర్ అనేది రాలా. మళ్ళీ ఇంకోసారి ఉపయోగపడిద్ది టిష్యూ. పప్పు అయితే కంప్లీట్ అయింది చూసారా. మెంతి ఆకు పప్పు చాలా టేస్ట్ ఉంది. నేను చింతపండు బదులు కొంచెం పులుపు కొరకు లెమన్ వేస్తాను ఇందులో. చింతపండు వాడలేదు, దోసకాయ టమాటా వేసాం కాబట్టి ఒక లెమన్ వేస్తే సరిపోయిద్ది. ఇదైతే తాలింపు పెట్టేస్తున్నాం ఇప్పుడు. పప్పు చూసారా చక్కగా ఎలా ఉందో, మెంతి ఆకు కనపడతా. దోసకాయ ముక్కలు కూడా ఇలా ఉండాలి, మెత్తగా అవ్వకూడదు. ముక్కలు ముక్కలు ఉంటే బాగుండిద్ది. ఒక పావు టీ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. లెమన్ జ్యూస్ వేసుకుందాం కొంచెం. ఒక స్పూన్ అయితే లెమన్ జ్యూస్ వేసాను. తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టాను, 2 స్పూన్స్ వేసాను ఆయిల్. ఎండుమిర్చి ఆవాలు పప్పులో అయితే వేసుకుందాం. వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుందాం. మంచి హెల్దీ పప్పు మెంతి ఆకుతో. చాలా హెల్దీ అంటే చాలా హెల్దీ, చాలా బెనిఫిట్స్ ఉంటాయి మెంతి ఆకులో. సూపర్గా ఉంది పప్పు అయితే. తాలింపు అయితే కాలింది, పప్పు వేసుకుందాం. మనం ఇంట్లో పండించుకుంది ఫ్రూట్స్ అయినా పువ్వులైనా ఏవైనా ఆకుకూరలైనా చాలా మంచిది అసలు హెల్త్కి. మనం ఎంత కొంచెం పండించుకున్నా మన ఇంట్లో చాలా మనకి హ్యాపీగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, పప్పు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. కామెంట్ చేసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. పప్పు అయితే సూపర్, మెంతి ఆకు పప్పు సూపర్ అంటే సూపరు. లైక్ ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్. ఓకేనా friends? Bye bye friends, bye.